అధికారంలో ఉన్నప్పుడే ఏమీ పీకలేకపోయారు, ఇప్పుడేం పీకుతారు? ఇవి A P deputy C M Pawan Kalyan నోట వచ్చిన మాటలు. పీకలేరు, పొడవలేరు అంటూ YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలు, శ్రేణులను ఉద్దేశించి జనసేనాని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పెను తుఫానును సృష్టిస్తున్నాయి. అయితే ఇదే తరహా సవాళ్లు, విమర్శలు గతంలో ఒకరి నోట వినిపించాయి. ఆయనే Chandrababu నాయుడు. నాడు బాబు కూడా జగన్ ను ఉద్దేశించి నన్నేం చేయలేవు, మీ నాన్న వల్ల కాలేదు, నీ వల్ల ఏమవుతుంది అని ఎగతాళి చేశారు. కానీ సీన్ కట్ చేస్తే ఫలితం ఎలా ఉందో అందరికీ తెలుసు. ఇప్పుడు పవన్ కూడా అదే రూట్ లో వెళ్తున్నారా? జగన్ సైలెంట్ గా ఉన్నారంటే అది తుఫాను ముందు ప్రశాంతతేనా? Let's watch sensational story. గతాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే Chandrababu కూడా ఇలాగే సవాళ్లు విసిరారు. టచ్ చేసి చూడు అని పదే పదే రెచ్చగొట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి పంతం వేరు. ఆయన మాటల కంటే చేతలకు విలువ ఇస్తారు. ఏపీ ఫైబర్ నెట్, అమరావతి రాజధాని master plan, inner ring road alignment కేసుల్లో పక్కా ఆధారాలు సేకరించి చుక్కలు చూపించారు జగన్. సీన్ కట్ చేస్తే ఎవరూ ఊహించని రీతిలో Chandrababu కలలో కూడా అనుకోని విధంగా ఒక తెల్లవారుజామున నంద్యాల గడ్డపై బాబును అరెస్ట్ చేసి చూపించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రెండు రోజుల రిమాండ్. ఆనాడు జగన్ వేసిన స్కెచ్ చూసి శత్రువులు సైతం ఆడు మగాడ్రా బుజ్జి అని చెవులు కొరుక్కున్నారు. మాటలతో రెచ్చగొడితే జగన్ చట్టంతో సమాధానం చెబుతారని ఆనాడే రుజువైంది. ఆ చరిత్ర Pawan Kalyan కు తెలియదా లేక తెలిసి రెచ్చగొడుతున్నారా అనేది ఇప్పుడు అటు TDP లో, ఇటు YCP లో, మరీ ముఖ్యంగా Janasena లో జరుగుతున్న పెద్ద చర్చ. కాసేపు Chandrababu ను పక్కన పెడితే ఇప్పుడు Pawan Kalyan వంతు వచ్చింది. రియల్ లైఫ్ డైలాగులను రియల్ లైఫ్ పొలిటికల్ వేదికలపై వాడుతున్నారు. కానీ ఒకటి గుర్తించుకోవాలి, జగన్ ఎప్పుడూ పవన్ ను సీరియస్ గా తీసుకోలేదన్నది జనమెరిగిన సత్యమే. వాస్తవానికి అసలే Pawan Kalyan నిర్వహిస్తున్న శాఖల్లో భారీగా గోల్మాల్స్ జరుగుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తన అనుమాయులకు, సన్నిహితులకు నిబంధనలకు విరుద్ధంగా పవర్ ప్రాజెక్టులు, కాంట్రాక్టులు కట్టబెట్టారని, ఇందులో వందల కోట్ల అవినీతి జరిగిందనే చర్చ గత కొంతకాలంగా ఏపీ రాజకీయాల్లో రచ్చలేపుతోంది. ఇందుకు సంబంధించిన ఆధారాలను సైతం YCP ఇప్పటికే బహిర్గతం చేసింది. పవన్ అహంకారంతో చేస్తున్న వ్యాఖ్యలను జగన్ కనుక సీరియస్ గా తీసుకుంటే రేపు ఆయన అధికారంలోకి వచ్చాక పవన్ కు రియల్ లైఫ్ డైలాగులకు భిన్నంగా రియల్ లైఫ్ సినిమా చూపించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. వాస్తవానికి జగన్ ఏనాడు పవన్ ను సీరియస్ రాజకీయ నాయకుడిగా గుర్తించలేదు. Janasena ను ఒక కరివేపాకు లాంటి పార్టీగా, పవన్ ను కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ అని గతంలో ఎద్దేవా చేశారు. పవన్ గురించి మాట్లాడడమే వేస్ట్ అని భావించే జగన్ ఇప్పుడు పవన్ విసురుతున్న సవాళ్లకు చెక్ పెడుతూ అధికారంలోకి వచ్చాక ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే జనసేనాని పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుందనడంలో సందేహం లేదని ఆందోళన అప్పుడే మొదలైంది. పవన్ ను ఇసుమంత కూడా జగన్ పట్టించుకోకపోయినా జనసేనాని ఎందుకు ఇంతగా ఊగిపోతున్నారు అని ఆరా తీస్తే దీని వెనక బలమైన వ్యూహం ఉందంటున్నారు విశ్లేషకులు. డిప్యూటీ సీఎం గా, పార్టీ అధినేతగా పవన్ గ్రాఫ్ మెల్లగా పడిపోతుందట. ఢిల్లీ స్థాయిలో కూడా లోకేష్ హవా పెరుగుతోందని పవన్ ఆందోళన చెందుతున్నారట. ఢిల్లీలో మునుపటి పరిస్థితులు సేనానికి అస్సలు లేనే లేవట. అందుకే తన క్యాడర్ లో జోష్ నింపడానికి, తనను తానే యాక్టివ్ గా చూపించుకోవడానికి YCP నేతలను టార్గెట్ చేస్తున్నారని ఇన్సైడ్ టాక్. పవన్ రెచ్చగొడుతుంటే YCP సైలెంట్ గా ఉంది అనే విషయానికి వస్తే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. పవన్ ఏం మాట్లాడినా పట్టించుకోవద్దు, ఆవేశపడి అతనికి మేలు చేయొద్దు అని YCP హైకమాండ్ నుంచి క్యాడర్ కు క్లియర్ కట్ ఆదేశాలు వెళ్లాయని విశ్వసనీయ వర్గాల సమాచారం. కురుక్షేత్రంలో శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముడిని పడగొట్టినట్లు పవన్ ఆవేశాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారని YCP భావిస్తోంది. ఆవేశం వద్దు, ఆలోచన ముద్దు అన్నదే జగన్ సేన తాజా మంత్రం. అందుకే పవన్ ఫైర్ స్టార్ అవ్వాలని చూస్తుంటే YCP మాత్రం మంచులా చల్లగా ఉంటూనే తన పని తాను చేసుకుపోతోంది. ఇవన్నీ కాదు, ఒక్కసారి ఊహించుకోండి, రేపు జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే పవన్ మీద ఇప్పుడు ఉన్న వందల కోట్ల అవినీతి ఆరోపణలు, పవర్ ప్రాజెక్టులు, కాంట్రాక్టుల బాగోతంపై జగన్ సీరియస్ ఫోకస్ పెడితే నాడు Chandrababu కే సినిమా చూపించిన జగన్ పవన్ విషయంలో తగ్గుతారా? వైఎస్ఆర్ దెబ్బకు చిరంజీవి ప్రజారాజ్యమే అమ్ముకున్నారు. జగన్ అన్న దెబ్బకు పవన్ ఒంటరిగా పోటీ చేసే ధైర్యం కూడా చేయలేకపోతున్నారని YCP శ్రేణులు కౌంటర్ ఇస్తున్నాయి. పవన్ విసురుతున్న సవాళ్లు రేపు ఆయనకే ఉరితాడులా మారతాయా? జగన్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలైతే పవన్ పరిస్థితి ఏంటి? కాలమే సమాధానం చెప్పాలి. గుర్తుంచుకోండి, రాజకీయం అంటే కేవలం సభల్లో కేకలు వేయడం కాదు, శత్రువు బలహీనత కోసం వేచి చూసే ఒక చదరంగం. నాడు Chandrababu విసిరిన సవాళ్లే ఆయనను రాజమండ్రి జైలు గడప తొక్కించాయి. నేడు Pawan Kalyan అవే అడుగులు వేస్తున్నారు. రియల్ లైఫ్ లో గర్జించడం సులభం, కానీ రియల్ లైఫ్ రివెంజ్ మొదలైతే తట్టుకోవడం అసాధ్యం. రేపు జగన్ గనక మళ్లీ పవర్ లోకి వస్తే ఇప్పుడు పవన్ చేస్తున్న ప్రతి ఆరోపణ, ప్రతి కాంట్రాక్ట్, ప్రతి సంతకం ఆయన మెడకు ఉరితాడులా మారుతుందా? పవన్ ను జగన్ ఏనాడు పట్టించుకోలేదు సరే, కానీ ఒక్కసారి గనక జగన్ కన్నెర చేస్తే Pawan Kalyan కు తీర్థం ఎక్కడ దొరుకుతుంది? సినిమా చూపించడమే కాదు, క్లైమాక్స్ లో క్లీన్ స్వీప్ చేయడం జగన్ కు వెన్నతో పెట్టిన విద్య. మరి పవన్ విసురుతున్న ఈ సవాళ్లు ఆయనను హీరోగా నిలబెడతాయా, లేక జగన్ వేయబోయే స్కెచ్ కు బలి పశువును చేస్తాయా? మీరేమనుకుంటున్నారు? ఇది Pawan Kalyan వీరత్వమా లేక సెల్ఫ్ గోలా? కింద కమెంట్ చేయండి. అసలు సిసలు రాజకీయ యుద్ధం మున్ముందు ఉంది, చూస్తూనే ఉండండి. జై హింద్. మరిన్ని సెన్సేషనల్ పొలిటికల్ స్టోరీస్ కోసం మా Praja Nadi ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మర్చిపోకండి. Thank you.